రైతులందరికీ నమస్తే. మీ చూసారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నామండి. ఆ, ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు సంత జరుగుతూనే ఉంటుంది. బట్ కాకపోతే పిల్లలు ఆరు ఏడు ఎనిమిది లోపలే పిల్లలు అనేటివి కూడా అన్న అన్ని అమ్ముడుపోతాయి అనమాట. ఏమయ్యా ఎనిమిది గంటలు అమ్ముడుపోతాయి కదా?
అమ్ముడు పోతాయి.
ఏ మనకి ఏదైనా ఎనిమిది గంటలకంతా క్లియర్ అయిపోతాయి పిల్లలు.
ఎనిమిది గంటలకల్లా అయిపోతాయి, క్లియర్ అయిపోతాయి.
ఇతను తెస్తూనే ఉంటాడు మన కదిరి సంతకి పిల్లలన్నీ కూడా. సో ఒకసారి ధరలు ఏ విధంగానే చూసేద్దామండి. చాలా వచ్చినాయి ఈ వారం కూడా, ఒక యాభై నుంచి డెబ్బై దాకా ఉన్నాయి. చూపిస్తానండి మొత్తం అన్నీ. సో చూసుకుంటే ఇది కదిరి సంత అనమాట. కదిరి సంతలో వచ్చేసి ఇప్పుడు మన ఎంట్రన్స్ అయిన తర్వాత ఇట్లా రైట్కి వస్తే ఈ చెట్ల కిందనే ఉంటాయి అనమాట. రెండు చెట్ల కింద ఈ వారకల్లా చూసుకోవచ్చు పిల్లలన్నీ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సో ఒకసారి ఇప్పుడు ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉన్నాయో.
వీలే వాళ్ళు అడిగితే
ఎట్ ఎట్లా చెప్తానా బా ఒకటి ఎట్లా చెప్తానా ఇవి?
ఇవా ఒకటి పద్నాలుగు నూరు యాభై
పద్నాలుగు వందల యాభై పోతులా?
పోతులు,
సో ఇవి చూసుకోవచ్చు. ఒకటి వచ్చేసి పద్నాలుగు వందలు చెప్తున్నాడు. ఫోర్టీన్ హండ్రెడ్, పన్నెండు వందలు.
పన్నెండు వందలు అట్లా ఇస్తా, పన్నెండు వందలు అట్లా ఇస్తా.
పన్నెండు వందలు వెయ్యైనా ఇస్తావులే, వెయ్యైనా ఇస్తాం మళ్ళా చెప్తే మన సొంతకు వస్తారు బా తక్కువకి ఇస్తా.
ఇస్తాను.
సో వెయ్యి రూపాయలు కూడా ఇచ్చేస్తాడు అనమాట పిల్లలు. సో పద్నాలుగు వందలు చెప్తున్నాడు ఇది మన కదిరి సంతలో. ఈ అమ్మేసిరా నెల్లూరు చూడిపోయా ఎంతమంది అమ్మినారా?
అయిపోయినాయి.
ఎంతతో?
అవి పన్నెండు వేలు
పన్నెండు వేలు అమ్మినారా? ఏ వారి పెద్దవి.
పెద్ద పిల్లలు,
చిన్నది రెండు వేల ఐదు వందలు రెండు వేలు అట్లా ఉంటుంది అలా.
చిన్నది రెండు వేలు.
సో ఒకసారి ఇంకా పక్కన చూసుకుంటే ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు. మన అయిపోయా? ఏ బాగున్నారా?
స్వామి బాగున్నా చిన్న బాగున్నావా?
బాగున్నారా? బాగున్నా. ఎట్లా చెప్తున్నారు ఈయన
ముప్పై మూడుతో చెప్తున్నావు
జత?
జత ముప్పై మూడు.
సో చూసుకుంటే మూడు వేల మూడు వందల రూపాయలు చెప్తున్నారు జత, అంటే పదహారు వందల రూపాయలు చెప్తున్నారు. సో ఇంకా పెద్ద పొట్లి అదే పొద్దు పొట్లు ఎట్లా చెప్తాను?
అది అనుకున్నా కొట్లేదు కొట్లు నాలుగున్నర వేలు చెప్తున్నా, మూడున్నరకు అడుగుతాను.
మూడున్నరకు అడుగుతాను. సో చూసుకుంటే నాలుగు వేల ఐదు వందలు చెప్తాను పొట్లి, మూడు వేల ఐదు వందలకి అయితే అడుగుతున్నాడు ఫ్రెండ్స్. సో ప్రజెంట్ కదిరి సంతలోనే ఉన్నాం మనం. ఇంకా లైవ్ వెయిట్లు చూసుకుంటే పిల్లలు చాలా ఉన్నాయి
పదహైదు పెట్టుకోయా, పదహైదు
చూసుకుంటే. యాదే పోతు పిల్లనా?
పెట్టుకో పెట్టుకో పదహైదు కానీ
పదిహేడు యాభై
పదహైదు పెట్టుకోప్పా, ఏం కాదు కానీ పదహైదు
పోతు పిల్లనా? పెట్టుకో పెట్టుకో, ఇంకా నూరు వేసుకొని పెట్టు. నూరు ఇచ్చేపా, ఇంకా ఇంకా నూరు ఇస్తాలే పెట్టుకో, ఇంకా నూరు ఇస్తాలే పెట్టుకోపా. సో చూసుకుంటే మనకి పిల్లలు ఏ విధంగా అయితే అమ్మేస్తారు అనమాట. అంటే మనకు తెలిసిన వాళ్ళు ఉంటే మనకు ఓ విధంగా రేట్లు ఉంటాయి, తెలియని వాళ్ళు ఉంటే రేట్లు ఒక విధంగా ఉంటాయి. సో ఇప్పుడు ఈ పిల్ల చూసుకుంటే పదహారు వందలు అమ్మినారండి. ఇదే పిల్ల మన వాళ్ళకైతే నేను వెయ్యి రూపాయలలో ఎత్తించడం జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా వెయ్యి రూపాయలకే మొత్తం అని కూడా ఎత్తుకునేచ్చు మీరు వస్తే. ఇట్లా ఒక్కొక్కటి ఎత్తుకుంటే రేట్లు ఈ విధంగానే పడతాయి. చూసుకోవచ్చు మొత్తం అన్ని చాలా పిల్లలు ఉన్నాయి.
అదో ఆ పిల్ల చెప్పియా
మూడున్నర
ఎంత ఇస్తాన్నా?
చెప్పు, రీజనబుల్గా చెప్పు.
అదొకటి ఏం చేస్తున్నా చెప్పమ్మా.
ఓ లెక్క
ఎత్తుకోమ్మా, బాగుంది పిల్ల, హుషారుగా.
లెక్కించుకోదా?
నువ్వు ఎంచినావు కదా అని
నీ వద్దు యాల సొమ్ము పాపం.
నువ్వు లెక్క ఎంచుకోవాలా. మూడు వందలు నాలుగు వందలు.
ఏం పెంచుతావులే.
సరిపోయింది లేవిడ.
పెద్ద పిల్ల బాగుందా చూడు హుషారుగా ఇది.
ఇది చెప్పునా?
ఎంత ఇస్తాడు?
చెప్పు చెప్పు,
మూడున్నర
చెప్పు.
ఏంది మూడున్నర స్వామి, ఇక్కడ చాలు. ఇది
పిల్ల మేలుగా ఉంది.
బాగా హుషారు
మేలుగా ఉంటేనా
బాగుందిలే పిల్ల.
చెప్పునా?
అడుగు.
నువ్వు ఇచ్చేపా ఒకటే సరే.
రెండు వేలు పెట్టుకోపోయి అక్కడ.
అది ధర్మం కాదు,
ఇంకేం కాదులే, రెండు వేలు పెట్టుకో.
ఆయన వాళ్ళ ఆయన అడుగు.
అది ధర్మం కాదు.
ఉన్నీలే, మనం ఏమంటాను, ఒకరు ఎవరైతే మనం రెండు వేలు పెట్టుకో.
అంతే అంతేలే.
మూడున్నర మూడున్నర
రెండు వేల అన్నా,
ఏం లేదు కానీ రెండు వేలు పెట్టుకున్నా.
ఎన్నూరు చేసి పెట్టుకో పాప అక్కడ.
రెండు వేల ఆరు నూరుకి అడిగిరన్నా.
లేదు కానీ రెండు వేలు ఇన్నూరు పెట్టుకో అక్కడ.
ఇంక ఇన్నూరు చేసి పెట్టుకో అక్కడ, ఇన్నూరు చేసి పెట్టుకో.
రెండు వేలు ఇన్నూరు ఇన్నూరు పెట్టుకో అక్కడ.
వద్దు వద్దు.
పెద్ద పిల్లలేపా ఇది, హుషారు.
ఉన్ని ఏ నేను పాలు తాపుకోవాలన్నా లేకంటే
మూడు వేల మున్నూరు తా, మూడు వేల మున్నూరా?
లేదు కానీ ఆయన ఏం చెప్పినాడు, రెండు వేలు ఇన్నూరు ఇస్తాను పెట్టుకోయా. రెండు వేలు ఇన్నూరులో పెట్టుకో.
చూడమ్మా,
ఉన్నా ఉన్ని ఏంటున్నా
పిల్ల చూడు అట్లా ఊరికే మాట్లాడితే రెండు వేల ఎన్నూరు అడిగిరన్నా.
ఏం
మీరు జత వాళ్ళ జత అమ్ముకోవాలని
మట్టంగా రెండు ఐదు ఇచ్చి ఎత్తుకోం పాప.
ఇది ఇది ఒకటి.
మట్టంగా రెండు ఐదు ఇచ్చేసి ఎత్తుకోం ఒక బాగానే పిల్ల.
రెండు వేసుకుంటావా మళ్ళీ పిల్లలు
రెండు ఐదు ఇస్తాలే మట్టంగా పట్టుకో.
ఎంత?
రెండు ఐదు పట్టుకో మట్టంగా.
రెండు ఐదు.
నువ్వు గమ్మండి గమ్మండి, ఇంకా నాకలు చూసి పెట్టుకో.
నీళ్ళు పెట్టుకోయా.
నువ్వు మూడు వేల ఎన్నూరు ఇస్తావా?
గమ్మండు. లేదు లేదు, నువ్వు తా నువ్వు గబాని ఇంకా పదహైదు నూరులు, పదహైదు నూరులు ఇంకా వెయ్యి ఇచ్చినావులే.
నువ్వు గమ్ముడియా స్వామి. పదహైదు నూరులు ఆడ ఎంత ఇచ్చినా కాదా? అది పదహైదు పది ఇరవై సరిపోయింది. ఏం కాదులేయ్యా, పెట్టుకో పెట్టుకోయ్యా అక్కడ అద్దా.
ఎంత? యాడ ఇల్లేందా?
రెండు వేల ఎన్నూరు అడిగిరన్నా.
యా లేదులే అద్దానా పెట్టుకో.
ఎంత నువ్వు
ఆ పిల్ల పెట్టుకోవాలంట.
మగ పిల్ల ఒకటేనా?
పిల్లవాడు చాలే.
పెద్ద పిల్ల ఒకటి చాలంటే
నీలే
ఎంత ఉంది? యాది
ఇదిలే, అది అది వద్దు, అది క్యాన్సల్, అది క్యాన్సలా ఇంకేమా అది క్యాన్సల్ అయ్యా.
అట్లా కాదు,
అది కూడా వద్దులేయ్యా,
ఇంకా నూరు అక్కడ ఇచ్చేపా.
వద్దు నా మనం జత అమ్ముకుంటాము.
ఇదా వద్దుగానే
దీన్ని ఒకటే అయితే వద్దు.
ఇదే వద్దుగానే.
జత అడుగుతున్నాడు ఆయన.
ఎవరా
ఇప్పుడు అడుగుతాడు చేత.
దయ్య పెట్టుకోయి అక్కడ.
లేదు జత అమ్ముకుంటాము.
దయ్యా ముందే ఏం కాదులే పెట్టుకోయా.
లేదన్నా వద్దు, నువ్వు జత అమ్ముకుంటాము.
ఏమన్నా జత ఏడయ్యా?
ఆ పిల్ల పట్టుకోపా,
పోతు మరక
ఏంటి పోతాయి నీకు అట్లా వెళ్ళిపోతాయి కదా.
పిల్ల పట్టుకోమ్మా. మళ్ళీ నెక్స్ట్ వారం తీసుకుందా. పిల్ల బాగుంది చూడు.
అది వద్దు కదా కిరాయా, అది వద్దుగానే.
సో ఇంకా ఆ విధంగా ధరలు అయితే ఇక్కడ ఉంటాయి అనమాట. ఒకసారి మీకు చెప్తాను చూడండి ఎట్లెట్లా అమ్ముతాడు ఈయన అంటే నార్మల్గా చెప్పడం స్ట్రాటజీ పదహైదు వందలు పదహారు వందలు చెప్తారు. రైతుని బట్టి ఇస్తారనమాట, తెలిసిన వాళ్ళని బట్టి.
నీకు బోనీకు పిల్లని ఇచ్చినాము, నువ్వు వద్దుతా అంటే ఏంది అది?
నీకు పట్టుపోతాడు కదా.
ఆ? ఏం పట్టబో ఇంకేమో నేను వస్తాను చెప్పు. బోనీ కన్నా ఒకటి ఇచ్చినామన్నా, నువ్వు పదిహేను ఇస్తా అంటే ఇస్తామా మేము?
నువ్వా?
ఆ, యా. ఆ, మరి అది కాదు వ్యాపారము.
ఓకే చూద్దాం, ఇంకా పక్కన చాలా ఉంటాయి పిల్లలు. కొన్నారని అయ్యా? ఎంత చెప్తున్నారు రెండు ఇవి?
ఐదు.
సో ఇవి రెండు వచ్చేసి ఐదు వేల దాకా చెప్తున్నారు friends. Two thousand five hundred, ఐదు వేల దాకా చెప్తున్నారు. లేదు మన వీడియో. సో చూసుకుంటే పిల్లలు ఆ విధంగా ధర చెప్తా ఉన్నారు.
వ్యాపారము బాగుండలేదు. నేనేమన్నాను, బోనీ కానీ ఒకటి ఇచ్చుకున్నాను. సంతోషం నువ్వు వీలే పద్నాలుగు జత అడుగుతున్నాను.
ఎట్లా చెప్తానప్పా పిల్ల? చెప్పు చెప్పుదురా ఇక్కడ రా నయ్యాను రైతు నువ్వు చెప్పు.
పెళ్ళి పెట్టుకునే కాదు పని.
పని ఉండయా?
మూడు పిల్లలు కలపాలి.
పోతాయి పోతాయిలే. అందుకే నువ్వు వీడియోలో చెప్తే వస్తారు బయట నుంచి జనాలు, కొంటారు. ఇంకా వీడియోలో మీరు చెప్పరు, జనాలు రావాలంటే యాడి నుంచి వస్తారు? నాకు ఎంతమంది ఫోన్ చేస్తారు డైలీ. మీరు చెప్తే కదా ధరలు ఏ విధంగా ఉన్నాయని చెప్తే బయట నుంచి వస్తారు.
రెండు వేలు అయినా పిల్లలు వచ్చి
పిల్ల రెండు వేలు దాకా. సో పిల్ల రెండు వేలు దాకా చెప్తానండి. పోతి పిల్లలు అట్లా కొంచెం మీడియం సైజు బాగున్నాయి అనమాట పిల్లలు ఇవన్నీ. సో ఎవరికైనా కావాలంటే మన కదిరి సంతలో ఈ వారం ఈయన దగ్గర ఉంటాయి పిల్లలు ఎక్కువ. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా ఉంటాయి అనమాట పిల్లలు. ఇవి చూసుకుంటే దాదాపు పదహైదు పిల్లలు దాకా ఉన్నాయి అక్కడ అన్న. ఈ ఆటోలు కానీ ఈ ఆటోకి మరి ఆ ఆటోకి ఆ ఆటోకి అయితే వేసుకొస్తారు అనమాట. సో ఇదే కదిరి సంత. బట్ ఈ వారం ఇంకా తక్కువగానే వచ్చినాయి, ఇంకా రావాలి ఎక్కువగా, తక్కువగా వచ్చినాయి ఆ వారం. ఇంకా ఆటోకి మాత్రం ఇంకా ఫుల్గా ఒక ముప్పై నుంచి నలభై దాకా తెస్తా ఉంటాడు. బట్ ఈ వారం తగ్గినాయి. ఈ వాటి ఈ వారం వీరిద్దరు కలిసి ఎక్కువ తెచ్చినారు ఈ ఆటోలో. సో వీళ్ళు రైతుల దగ్గర నుంచి తెస్తారు కాబట్టి కొంచెం తక్కువ పడతాయి, మీకు కూడా ఇవ్వడానికి తక్కువలో అవకాశం అయితే ఉంటుందండి. సో ఎవరికైనా కూడా కావాలనుకునే వాళ్ళు ఎట్లా చెప్తారు నా పుట్ల పిల్లలు?
మూడు వేలు చెప్పా.
రెండు ఒకటి మూడు వేలా?
ఒకటే.
సో ఇవి రెండు వచ్చేసి మూడు వేల దాకా చెప్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను. మన కదిరి సంతలో పిల్లలు ఏ విధంగా ఉన్నాయో ప్రతి వారం ఇంకా వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. మీరు ఎవరు లేట్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉండండి. సో ఓకే, జై జవాన్ జై కిసాన్.